అడగలేక అవునురా మరీ చిన్నపిల్లలు పెట్టి పెడుతున్నారు చిన్నపిల్లల అన్నప్రాసన్ రోజే అంత తిన్నానంట ఏంట్రా ఇది ఏంటిది భలే ఉందిరా ఏ నవాబు బిల్లింగ్ అది ఇలాంటివంటి నాకు బాగా ఇంట్రెస్ట్ మన ఈ చదువు దబ్బా అని ఇంట్రెస్ట్ తినే మనం ఒకసారి అక్కడికి వెళ్ళాలిరా రాత్రులు వదిరా పగలల్లో మాటి న్యూస్ కు స్వాగతం నిన్న ఉదయం గోదావరి ఎక్స్ప్రెస్ లో జరిగిన జంట హత్యల వెనుక విశాఖపట్నానికి చెందిన నలుగురు యోగుల హస్తం ఉందని పోలీసులు అనుమానిస్తున్నారు తాగిన మైకంలో వారు ఈ దారుణానికి పాల్పడ్డారని ప్రత్యక్ష సాక్షులు మా ప్రతినిధితో చెప్పారు హత్యకు గురైన ప్రసాదరావు కుమార్తె శ్రావణి మరిన్ని వివరాలు తెలియజేశారు ఈ నలుగురు యువకుల గురించి పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారని దక్షిణ మండలి డిసిపి భారత్ చెప్పారు ఆ నలుగురు కురాళ్ళు హత్యలు చేశారని ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు వాళ్ళని పట్టుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళని వదలం ఆ నలుగురు నాయాలు నాకు దొరికితే బాంబెట్టి లేపేస్తా బాబు నీది కడప అవును అనుకున్నా ఏమయ్యా మీరు కూడా ఆ ట్రైన్ వచ్చింది కేసు నలుగురు మీరేనా ఏంటి బలవంత రావడం చాలా కష్టం రాబు బీకల్ తీసుకో సరదా విషయం మాత్రం చాలా సీరియస్ రా నలుగురు మనమే అందరిస్తే అసలు మనం అదే ట్రైన్ వచ్చినట్టు వాడికి ఎలా తెలుసురా ఎప్పుడు వచ్చావు నిన్న మొన్న

ఎన్నిసార్లు చెప్పాను నీకు నన్ను ఎప్పుడు డైరెక్ట్గా వచ్చి కలవద్దు కమ్ పని అయిన తర్వాత మీరే ఫోన్ చేస్తున్నారు చేయలేదు అందుకే వచ్చాను పని ఇక్కడ పూర్తయింది నేను నీకు చెప్పింది తండ్రి కూతుర్ని చంపమని వేరే అమ్మాయిని ఎందుకంటే చంపావు సార్ మీరు నాకు చెప్పింది ఎస్ సెవెన్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ బాట్లో వాళ్ళని చంపమని నేను వాళ్ళ పీకల కోసం ఎలా మీరేమైనా వాళ్ళ ఫోటోలు ఇచ్చారా ఓకే ఇప్పుడు ఇస్తున్నా ఇది ఆ మై ఫోటో అడ్రస్ లక్డీ క అరుణ అపార్ట్మెంట్స్ ఫ్లాట్ నెంబర్ ఫోర్ వన్ ఎయిట్ ఫోర్ వన్ ఎయిట్ నవ్ గోన్కి జుడు ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకూడదు ఇఫ్ యు మిస్ దిస్ టైం ఐ విల్ నాట్ మిస్ యూ రిమెంబర్ ఆ న్యూస్ మీరు రేపు పేపర్లో చూడండి